శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శివాయ గురవే నమః. ఈరోజు మనము నక్షత్రము అంటే మనకు 27 నక్షత్రాలు ఉన్నాయి. నక్షత్రము వాటి ఫలితాలు అవి తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. ముందుగా అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, కృత్తికా నక్షత్రము, రోహిణి నక్షత్రము, మృగశిర నక్షత్రము, ఆరుద్ర నక్షత్రము, పునర్వసు నక్షత్రము, పుష్యమి నక్షత్రము, ఆశ్లేష నక్షత్రము, మఖా నక్షత్రము, పుబ్బా నక్షత్రము, ఉత్తరా నక్షత్రము, హస్తా నక్షత్రము, చిత్తా నక్షత్రము, స్వాతి నక్షత్రము, విశాఖ నక్షత్రము, అనురాధ నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రము, మూలా నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము, శ్రవణ నక్షత్రము, ధనిష్ఠా నక్షత్రము, అలాగే శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రము, రేవతి నక్షత్రము. మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. అశ్విని నక్షత్రానికి విశేషంగా 4 పాదాలు ఉంటాయి. అశ్విని నక్షత్రం వారు మేషరాశికి సంబంధించిన వారు. అశ్విని నక్షత్రం అంటే చు, చే, చో, ల ఈ అక్షరాలు ఉన్నవారు అశ్విని నక్షత్రం అని చెప్పబడును. వీరికి ఎలా ఉంటాయి, వీరి లక్షణాలు ఏమిటి, అలాగే వీరు ఏ ఏ రత్నం ధరించాలి, వీరికి అదృష్ట రంగు ఏమి, వీరికి అదృష్ట తేదీలు ఏమిటి అనేది ఇప్పుడు నేను వీడియోలో చెప్తాను. క్రమంగా చూడండి. లైవ్ చూసిన వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనకు అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రము అనేది చాలా మంచి నక్షత్రము. అశ్విని 4 పాదాలు ఉంటాయి. వీరు మేషరాశికి సంబంధించిన వారు. అశ్విని నక్షత్రానికి అధిపతి కుజుడు.
కావున అశ్విని నక్షత్రానికి అధిపతి కుజుడు. వీరికి దేవతలు ఎవరంటే అశ్విని దేవతలు. వీరి యోని అంటే నక్షత్ర యోని ఏదంటే గుర్రము. వీరి నాడి ఆది నాడి. వీరికి శత్రువులు అనగా అశ్విని నక్షత్రానికి శత్రువు యోని అంటే దున్నపోతు. అంటే స్వాతి నక్షత్రము, హస్తా నక్షత్రము ఈ రెండు అశ్విని నక్షత్రానికి వైరము. వీరి గణం వచ్చి దేవగణము. అలాగే వీరికి శత్రువు గ్రహం అంటే అదంటే బుధుడు. అలాగే నక్షత్ర దానము, వీరు బంగారు దానం ఇవ్వచ్చు. ఈ నక్షత్రానికి సంబంధించిన రజ్జు పాదరజ్జు. అలాగే వీరికి అదృష్ట వారము, అశ్విని నక్షత్రానికి అదృష్ట వారం వచ్చి గురువారము. వీరికి అదృష్ట రత్నము వైఢూర్యము. అలాగే వీరి అదృష్ట రంగు సిమెంటు గ్రీన్ కలర్, గచ్చకాయ కలర్ రంగు అంటాం. మేషరాశి వారు చూస్తున్న వారు గుర్తుపెట్టుకోండి. అలాగే వీరు అదృష్ట సంఖ్య ఏది అంటే 7 నంబర్. అంటే 7వ సంఖ్య వచ్చి అశ్విని నక్షత్రానికి చాలా అదృష్ట సంఖ్య అని చెప్పచ్చు. వీరు అదృష్ట తేదీలు ఏవంటే 7, 16, 25, 1, 10, 19, 28, 4, 13, 22, 31. ఇది వీరికి అదృష్టము తేదీలు అని చెప్పవచ్చు. వీరు ఎక్కడైనా పనికి వెళ్ళాలి అనుకున్న వారు వీరికి అదృష్ట వారము లేదంటే ఆదివారము, గురువారము, శుక్రవారము. ఈ వారాల్లో వీరు ఏదైనా పనికి వెళ్తే వీరికి అనుకున్న పనులు అవుతాయి. అలాగే అశ్విని నక్షత్రంతో కూడిన వారఫలములు అంటే ఆదివారం వీరికి ఆనంద యోగం ఉంటుంది. సోమవారం రాక్షస యోగము, మంగళవారము అమృత యోగము అంటే కార్యసిద్ధి పనులు వీరికి అవుతుంది. బుధవారము మృత్యుయోగము, గురువారము మానస యోగము, శుక్రవారము వజ్రయోగము, శనివారము సౌమ్యయోగము. వీరు ఎలా ఉంటారు? అశ్విని నక్షత్రము. అశ్విని నక్షత్రము 1వ పాదము జన్మించిన వారు ధైర్య సాహసములు గలవారు, మనిషి ముందు మనిషి మాట చెప్పువారు, మోసగుణములు రహస్య అపరాధము చేయువారు, పరుల సొమ్మను అపహరించువారు, పాపపుణ్యము లెక్క చేయని వారు. అదే 2వ పాదము జన్మించిన వారు సంగీత సాహిత్యాది కళయందు వీరికి ఒక నేర్చుకోవాలి సంగీతం అని ఒక తపన ఉంటుంది. బంధుమిత్రులతో బాగుంటారు. వీరికి చదువుకు సంబంధించినది కంప్యూటర్ కానీ ఇంజనీరింగ్ విద్యార్థులు ఉన్నవారు ఈ చదువులో రాణించవచ్చు. మూడవ పాదం జన్మించిన వారు వీరికి ఇంజనీరింగు, గణిత, అకౌంటెంట్ దీని మీద చేసుకోవచ్చు. అలాగే వీరు పట్టుదల గలవారు. నాలుగవ పాదం జన్మించిన వారు అనేక శాస్త్రములు తెలిసినవారు. అలాగే స్త్రీ మూలక ఆస్తులు సంక్రమించును. యథార్థంగా మాట్లాడుతురు. విలువైన వస్తువులు, ఆభరణములు ధరించురు. చూడండి, వీరికి పనికిరాని నక్షత్రాలు వివాహ దాంపత్యులకు ముఖ్యంగా విశాఖ, అలాగే పునర్వసు, పూర్వభాద్ర, ఈ మూడు నక్షత్రాలు వీరికి ఆపోజిట్గా ఉంటుంది. అలాగే విరోధి జంతువులు వీరు ఎవరికంటే స్వాతి నక్షత్రం, హస్తా నక్షత్రం, గుర్రము, దున్నపోతు వైరం కదా, కాబట్టి వీరికి ఈ నక్షత్రం అనుకూలించదు. ఇది అశ్విని నక్షత్రాలు. కావున అశ్విని నక్షత్రమునకు జ్వర రోగస్తులై 9 దినములు పీడింపబడుదురు. అంటే వీరికి ఏదైనా రోగం వస్తే కొద్ది రోజులు బాగా ఇబ్బంది పడతారు. వీరు తన ఇష్టదేవతని ప్రార్థన చేసుకుంటే మంచిది. అలాగే భరణీ నక్షత్రము. భరణీ నక్షత్రం అంటే లీ, లు, లే, లో ఈ 4 అక్షరాలు సంబంధించిన వారు భరణీ నక్షత్రము. వీరికి అధిపతి వచ్చి కుజుడే. వీరి జంతువు ఏనుగు. అలాగే శత్రువులు ఎవరు అంటే ధనిష్ఠా నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం. ఈ ధనిష్ఠా పూర్వాభాద్ర నక్షత్రం వారు సింహం వాళ్ళ జంతువు కాబట్టి సింహము, ఏనుగు వైరం. వీరిది మధ్యనాడి, మనుష్యగణము, అలాగే కటిరజ్జు. వీరు అదృష్ట దిశ, వీరు పడమర దిశ ప్రయాణిస్తే చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. వీరికి అదృష్టవారం వచ్చి శుక్రవారము. వీరు ధరించవలసిన రంగు ఏది అంటే తెలుపు. తెలుపు రంగు అయితే వీళ్ళకి అదృష్టము. వీళ్ళ అదృష్ట సంఖ్య వచ్చి 6. అలాగే వీరు అదృష్ట తేదీలు 4, 13, 22, 31, 6, 15. ఇవి అదృష్ట వారములు. వీరు ఏ పనికైనా వెళ్ళినప్పుడు సోమవారం కానీ, బుధవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం కానీ కలిసి వెళ్తే మంచిది. వీరికి అదృష్ట సంవత్సరాలు కూడా 6, 15, 24, 33, 42, 51. అలాగే భరణి నక్షత్రాల వాళ్ళు ధరించవలసిన రత్నము జాతి వజ్రము.
భరణీ నక్షత్రము వారు ప్రారంభించిన పనులు పట్టుదలతో నిర్వహిస్తారు. అలాగే శత్రువుల భయం ఎక్కువగా ఉంటుంది. పెద్ద పెద్ద ఆలోచనలు, అంటే వీళ్ళకి ఆలోచన బుద్ధి చాలా బాగుంటుంది. అలాగే భరణీ నక్షత్రం రెండవ పాదం జన్మించిన వారు ఇంద్రియ బలము గలవారు, ధర్మంగా ఉంటారు, న్యాయం తెలిసిన వారు, న్యాయంగా మాట్లాడతారు, జనాకర్షణ కలిగి ఉంటారు. మూడవ పాదం భరణి నక్షత్రము మూడవ పాదం జన్మించిన వారు చాలా కష్టంతో శ్రమపడి పనులు సాధించుకుంటారు. వీరు ఇష్టమైన వారితోని స్నేహం చేసేగలవారు. నాలుగవ పాదం వారు దుష్టలు, అంటే చెడు సావాసం ఎక్కువ ఉంటుంది. మంచి పనులు కాకుండా వారికి ఇబ్బంది పెట్టే పనులే వారు చేస్తారు. ఇది వీరికి పూర్వాభాద్ర నక్షత్రము అనేది వీరికి సెట్ కాదు. ఎవరికి? భరణి నక్షత్రానికి. అలాగే మనము కృత్తికా నక్షత్రం ఒకటో పాదం మాత్రమే మేషరాశి, మిగతా మూడు పాదాలు వృషభ రాశి. కృత్తికా నక్షత్రం అంటే ఆ, ఈ, ఉ, ఏ వచ్చి మనకు వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు వస్తాయి. కృత్తికా నక్షత్రం వారు రాక్షస గణము వీరు. ఇది అగ్ని నక్షత్రము అని చెప్పచ్చు. చాలా సందర్భాల్లో మనము చాలా తప్పు చేస్తున్నాం. విశాఖ నక్షత్రము, ధనిష్ఠా నక్షత్రములో వివాహం చేసుకోకూడదు. ఆ నక్షత్రములో అనగా ఈరోజు విశాఖ నక్షత్రం అనుకోండి, ఈరోజు విశాఖ నక్షత్రంలో కానీ ధనిష్ఠా నక్షత్రంలో కానీ వివాహాలు చేయకూడదు. ఈవెన్ మనము, నేనైతే గృహప్రవేశాలు కూడా చేసలే, ఆ డేటనే ఇవ్వను. ఎందుకంటే అవి ఆ దీనికి సమయానికి అది పనికిరాదు. విశాఖ ముఖ్యంగా మనము గుర్తుపెట్టుకోండి, ఎవరైనా లైవ్లో చూస్తున్నవారు మీరింట్లో శుభకార్యాలు జరగాలి అంటే ముఖ్యంగా అంటే మనకు తారాబలం వివాహం, కానీ గృహప్రవేశానికి తారాబలం అవసరం. ఇంటి యజమానికి తారాబలం ఉండాలి. కాబట్టి ముఖ్యంగా అశ్విని, ఇదే మీది.